హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇక్కడ మీరు చూస్తున్న గేదె అయితే అమ్మకానికి అయితే ఉంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకైతే క్లియర్గా అన్ని డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్న గేదె వచ్చి థర్డ్ లాక్టేషన్ అనమాట, అంటే మూడో ఈత. ఈని 2 రోజులైతే అవుతుంది. దూడొచ్చి మేల్ కాల్ఫ్, అంటే మగదూడ అనమాట. ఇది మీరు వీడియో పూర్తి వరకు చూస్తే దూడను కూడా క్లియర్గా అయితే చూడొచ్చు అనమాట. గేదె అయితే ఫుల్ రింగ్ అనమాట. గేదె కూడా చాలా బాగుంటుంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి ఉదయం 6 లీటర్లు, సాయంత్రం 6 లీటర్లు, రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఒకవేళ డైరెక్ట్గా కావాలి అంటే మీకు రైతు నెంబర్ అయితే ఇస్తున్నాను. అడ్రస్ వచ్చి విజయవాడ కంచికచర్ల మండలం కంచికచర్ల విలేజ్ అన్నమాట. మీరు ఒకవేళ గుంటూరు, విజయవాడ ఇలాగా ఈ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కావాలి అంటే అటువైపు గేదెలు కావాలని చాలామంది అయితే నాకు కాల్ చేసి అయితే అడుగుతున్నారు. ఇదైతే విజయవాడలోనే ఉంటుందన్నమాట, కంచికచర్ల విలేజ్లో. రైతు నెంబర్ అయితే ఇస్తున్నాను మీకు స్క్రీన్ మీద, కావాలంటే డిస్క్రిప్షన్లో ఇద్దరు నెంబర్లు ఇస్తాను, మీరు ఎవరికైనా సరే కాల్ చేయొచ్చు. డైరెక్ట్ వెళ్ళి చూసుకుని గేదెని అయితే కొనుక్కోవచ్చు అనమాట. మిల్క్ కెపాసిటీ ఉదయం 6, సాయంత్రం 6 అయితే రైతు అయితే చెప్పారనమాట. దూడ అయితే 2 రోజులు అవుతుంది. దీని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్ రైతుతో మాట్లాడుకుని వెళ్ళి బేరమాడి కొనుక్కోవచ్చు అనమాట. దీని ప్రైజ్ అయితే చెప్పడం అయితే వాళ్ళు కరెక్ట్గా 1,10,000 అయితే చెప్తున్నారు రైతు. ఒకసారి కాంటాక్ట్ అయ్యి మీకు ఏమైనా కావాలంటే డీటెయిల్స్ కనుక్కోవచ్చు అనమాట. ఆ రేట్లో రైతు కొనుక్కోవడానికి అయితే ఈ పాల మీద పర్వాలేదన్నమాట. రోజుకు 12 లీటర్లు అంటే పూటకు 6 లీటర్లు చెప్పని ఎలా చూసినా రైతుకి పర్వాలేదు, కలిసి వస్తుంది. ఎంత లేదనుకున్నా తడిపి మీద గేదె ఎలాగ చూసినా సరే 60 నుండి 65 వేలు వస్తుంది కాబట్టి ఇంకా గట్టిగా అయితే 50,000 పాల మీద అయితే ఈజీగా తీసేయచ్చు అన్నమాట. దీన్ని బట్టి మీరు ఒకవేళ ఎదరికి మార్చుకోవడానికి కూడా తడిపి గేదె మీద కూడా డబ్బులు ఎక్కడికి పెద్దగా ఒక 65,000 తీసిపోదు కాబట్టి మీరైతే గేదెని అయితే కొనుక్కోవచ్చు. ఈ పాల దిగుబడి మీద గేదె అయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. రైతుకి లేదా ఎవరైనా డైరీ ఫామ్ వాళ్ళు కావాలన్నా సరే డైరెక్ట్ రైతు నెంబర్ అయితే ఇస్తున్నాను. డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ కనుక్కొని మీరైతే కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న దూడే అన్నమాట. ఈయన 2 రోజులు అయితే అవుతుంది, ఇంకా బొడ్డు కూడా వాళ్ళు అయితే చూసుకోవచ్చు. ఇదైతే మేల్ కాల్ఫ్ అన్నమాట. దూడ గేదె కూడా బాగానే ఉన్నాయి చూడడానికి. రేట్ కూడా ప్రైస్ కూడా రైతులకైతే కన్వీనియంట్ ప్రైస్ అనమాట. ఒకవేళ కావాలి అంటేనే.
డైరెక్ట్ స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అయితే కనుక్కొని మీరైతే డైరెక్ట్ వెళ్ళి చూసుకుని పాలు పితుక్కుని చూసుకుని కొనుక్కోవచ్చు అనమాట. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే ఎక్కువ పాలు దిగుబడి ఇచ్చే గేదె కోసం, పాడి గేదె కోసం చూస్తూ ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని గేదెల పవన్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్లో గేదెలకు సంబంధించిన వీడియోస్ మాత్రమే కాకుండా రైతులకు సంబంధించిన అన్ని అగ్రికల్చర్కి సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. రైతులకు ఏమన్నా ఉపయోగపడే వీడియోస్, అలాగే గేదెలకు ఏమన్నా జబ్బులు చేసినప్పుడు మనం ఏం చేయాలనేవి, అలాగే కోళ్ళ గురించి, అలాగే కొన్ని మన అగ్రికల్చర్ రైతులకు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది మన ఛానల్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. అలాగే తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి తప్పనిసరిగా షేర్ చేయండి. అలాగే మధ్యాహ్నం అయితే మన ఛానల్లో ఒక కోడి పుంజు అయితే ఉంది. పండగ సీజన్ కాబట్టి చాలామంది కోళ్ళ గురించి, పందెం పుంజుల గురించి అడుగుతున్నారు. ఆ వీడియో అయితే మధ్యాహ్నం 2 గంటలకైతే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఎవరికైనా కావాలి అంటే ఒకవేళ ఆ వీడియో కూడా మీరైతే చూడొచ్చు అనమాట. ఒకవేళ నచ్చితే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవుతారు కానీ. ఓకేనా friends, don't forget to subscribe my channel.